హాయ్ దోస్తులు, నేను మీ రవి RFC. ఈరోజు మన సరికొత్త స్పెషల్ ఏంటంటే, ప్రతి ఒక్కరు నెల్లూరు చేపలు, నెల్లూరు చేపలు అంటారు కదా, నెల్లూరు పెద్దరెడ్డి చేపల పులుసు. దానికోసం రౌండ్ రౌండ్గా చేపలు కొట్టించారు, చూసారు కదా. దీంట్లో ఒకటి విషయం ఏముంటుందంటే, ఒక స్పెసిఫిక్ మసాలా ఉంటుంది. అదేంటిది, ఎంతెంత క్వాంటిటీ, దాంతో పాటుగా మనకు పుల్లటి మామిడికాయలు. ఇప్పుడు మామిడికాయల సీజన్ మనకు ఆల్రెడీ. ఈ సమ్మర్ స్టార్ట్ అయిందంటే మామిడికాయలు వస్తాయి. ఇప్పుడు మనం ఆ నెల్లూరు పెద్దరెడ్డి చేపల పులుసు రెడీ చేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. కేజీల చేపలు తీసుకున్నాము. తర్వాత ఇవి ధనియాలు 1 టేబుల్ స్పూన్, మెంతులు ఇవి ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అలాగే జీలకర్ర ఇది 1 టేబుల్ స్పూన్, ఆవాలు 1 టేబుల్ స్పూన్. వీటిని అన్నింటినీ దోరగా వేయించుకొని ఒక పౌడర్ పట్టుకోవాలి. అదే దీంట్లో స్పెషల్ మసాలా, చాలామందికి తెలియని మసాలా ఇదే, పెద్దారెడ్డి చేపల పులుసు మసాలా. ఓకే, నేను ఇప్పుడు చూపెట్టిన మసాలా పట్టుకున్న ఆల్రెడీ చూసారు కదా. అలాగే మనకు కావాల్సినంత పసుపు, ఫిష్ మసాలా, ఉప్పు తగినంత, కారపొడి ఒక 2 టేబుల్ స్పూన్లు పడుతుంది, కొంచెం ఎక్కువ కూడా పట్టచ్చు, ఎందుకంటే మనం పులుపుని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. కొత్తిమీర, అలాగే కరివేపాకు కూడా వస్తుంది, కరివేపాకు అనేది కంపల్సరీ. అలాగే ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చింతపండు 200 గ్రాములు మనకి, ఎందుకంటే 2 కిలోలు. అలాగే ఉల్లిగడ్డ 300 గ్రాములు, ఒక 3 పెద్ద సైజు, 8 పచ్చిమిర్చీలు, ముందు కొన్ని వేసుకుంటాం, తర్వాత కొన్ని వేస్తాం, ఎట్లా చెప్తా. ఒక పావు కిలో టమాటోలు, టమాటోలు అనేవి కంపల్సరీ ఫిష్ కర్రీలో. అలాగే మనకు పుల్లటి మామిడికాయలు ఒక 2 తీసుకున్నాం. వీటన్నిటితోటి మంచి నెల్లూరు పెద్దరెడ్డి చేపల పులుసు ఎట్లా ఎలా పెడతా. ఇక్కడ మనోళ్ళు ఆతృతగా ఉన్నారు, నార్మల్ ఫిష్ కర్రీ తిని తిని ఇవాళ ఇదే కావాలని మరీ పట్టుబట్టిర్రు. మనోళ్ళు ఎవరు వచ్చిర్రు, ఎక్కడెక్కడి నుంచి వచ్చి సబ్స్క్రైబర్స్ అనేది చూపెడతా. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, మనకైతే మంట కూడా రెడీ ఉంది, అన్నీ రెడీ పెట్టుకున్నాం. పెద్దారెడ్డి, నెల్లూరు పెద్దరెడ్డి చేపల పులుసు అయితే రెడీ అవుతాం ఇప్పుడు. ఓకే, చేపల పులుసు అంటే ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. మనము ఒక 200 ml oil పోసుకుందాం. కొద్దిగా ఎక్కువైనా ఏం కాదు, ఎందుకంటే చేపల పులుసు అంటే ఆయిల్ తోటే ఉంటుంది. మంచి పల్లి నూనె, వంట నూనె వాడుతున్నాం ఇందులో. ఆయిల్ వేడైంది. ఒక పావు టీ స్పూన్ ఏంటంటే మనకు జీలకర్ర, మెంతులు. మెంతులు అనేవి ఫిష్ కర్రీలో కంపల్సరీ. తర్వాత ఏంటంటే వెంటనే మాడకముందే ఉల్లిగడ్డలు మనం 300 గ్రాములు తీసుకున్నాం. వీటితో పాటు మనం ఒక 4 పచ్చిమిర్చిలు వేసుకున్నాం. వీటిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కరివేపాకు గట్టిగా ఒక పిడికెడంత వేసుకోవాలి. ఓకే, మనం ఇంటికాడ ప్రిపేర్ చేసి మంచిగా దంచి తెచ్చుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా ఇది కూడా పచ్చివాసన పోయేదాకా కలుపుతూ ఉండాలి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది కదా, 1 టీ స్పూన్ పసుపు వేసుకున్నాం. పసుపు వేసి కలిపిన వెంటనే మనం టమాటాలు కూడా వేద్దాం, ఎందుకంటే అవి కూడా కంప్లీట్గా మగ్గాలి. ఇక టమాటాలు కూడా పావు కిలో తీసుకున్నాం మనం.
మనకి తొందర ఉడకాలంటే మనకి టమాటో అనేది 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని మంచి కలుపుదాం. ఒక 2 నిమిషాలు వేయించుదాం. ఎందుకంటే టమాటోలు హాఫ్ ఉడికినాయి. ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూన్, అట్లనే ఫిష్ మసాలా 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఏదైతే మనం పౌడర్ రెడీ చేసుకున్నామో ధనియాలు వాటితోటి ఇది కూడా వేసుకొని మంచిగా కలుపుదాం. ఎందుకంటే గ్రేవీ అనేది మనకు పర్ఫెక్ట్ రావాలి. ఓకే, మనమైతే మిర్చి పౌడర్ కూడా ఇందులో ఆయిల్లో వేయించుకోవాలి కాబట్టి ఇది ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నా, ఇంకొక టేబుల్ స్పూన్ కూడా పడుతుంది. ఎందుకంటే మనకు పులుపు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఓకే, చూసారుగా ఇప్పుడైతే మనకి సరిపోతుంది. ఇది కొంచెం కలిపేసి మనకు వాటర్ పోయాలి. చింతపండు గుజ్జు ఏదైతుందో అంటే నేను నీళ్ళు కలిపి కూడా అది మళ్ళీ పోసుకోవచ్చు. 200 గ్రాములు తీసుకున్నాం కదా, వాటిని పోసేద్దాం. ఫస్ట్ ఒకటే టీ స్పూన్ ఉప్పు వేసినాం, ఇంకొక టీ స్పూన్ వేసుకున్నా. ఎందుకంటే మనకు ఈ పులుపులోనే పర్ఫెక్ట్ ఫస్టే ఉంటే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు మనకు కావాల్సిన వాటర్ పోసుకోవాలి. చూసారు కదా థిక్ గ్రేవీ ఎట్లా వచ్చిందో. ఈ నెల్లూరు పెద్దరెడ్డి చేపల పులుసు, నెల్లూరు పెద్దరెడ్డి చేపల పులుసు వాళ్ళ సీక్రెట్ కూడా ఇదే. మనం ఇంకా చింతపండు నీళ్ళు ఏవైతున్నాయో అవి ఇంకా పోసుకుందాం. కావాల్సిన పోసుకొని ఒక 15 నిమిషాలు మరగబెడదాం. మనకు ముక్కలు మునిగే అన్ని వాటర్ కావాలి. ఇక్కడ మనం దక్కన పెట్టుకొని మంచిగా మరగబెడదాం సూప్ను. ఓకే, మనకైతే ఒక 10 నిమిషాలు అయింది. సూప్ చూసి ఎట్లా మరుగుతుందో. వావ్, మనకి సూప్ అనేది బాగా మరగాలి. ఎందుకంటే వాటర్ అనేది ఎగిరిపోయి మనకు అది కావాలి కాబట్టి. అంతలోపు మనం ఫిష్ ముక్కలు వేసుకుందాం. మరుగుతున్న వాటిలోనే మనం ఈ ఫిష్ ముక్కలు ఏవైతున్నాయో అవి వేసుకోవాలి. ఫిష్లో నాకైతే తలకాయ అంటే బాగా ఇష్టం. ఇప్పుడు చేపల పులుసు చూస్తే ఏర్పడుతుందా, పైన ఆయిల్ ఆయిల్ ఇట్లా ఉండాలి. పర్ఫెక్ట్. చేపలు ఒక 5 నిమిషాలు మళ్ళీ మనం అది ఉడికిన తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాం. ఓకే, మనకు ముక్కలు మరీ ఎక్కువ టైం పట్టదు కాబట్టి ఒక 5 నిమిషాలు పట్టింది. ఈ పుల్లని మామిడికాయలు ఏవైతున్నాయో వేస్తున్నా, చూసారు కదా. దీంతో పాటుగానే మనకు పచ్చిమిర్చిలు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఎట్లా అంటే కారం బ్యాలెన్స్ కావాలి కాబట్టి ఇట్లా విరిచి రెండు రెండు ముక్కలు చేసి ఒక 4 పచ్చిమిర్చిలు వేసుకోవాలి. ఇది కూడా కంపల్సరీ పాటించాలి మీరు. అలాగే మనకు కరివేపాకు కూడా ఈ టైంలో కూడా కొంచెం వేసుకొని ఇప్పుడు డక్కన పెడదాం. ఒక 2 నిమిషాల తర్వాత డక్కన తీసేద్దాం. ఎందుకంటే వాటర్ అనేటివి పోయి మనకు గ్రేవీ లెక్క కావాలంటే ఊరికే డక్కన పెట్టద్దు. ఒక 2 నిమిషాలు ఉడికేందుకు మాత్రం డక్కన పెడదాం. మనకైతే మళ్ళీ ఒక 5-6 నిమిషాలు అయింది. ఇప్పుడు మనకి ఇక ఇది పెట్టుడే అవసరం లేదు, ఎందుకంటే దాదాపుగా ఫిష్ తొందరగా ఉడుకుతుంది. వావ్, చూస్తే ఏర్పడుతుందిగా మనకి గ్రేవీ కూడా తిక్కు వచ్చేసింది. ఇప్పుడు ఫిష్ ముక్కను చూసినట్టయితే కూడా ఉడుకుతుంది. మనం దీన్ని ఏంటంటే కలపరాదు ఇప్పుడు ఈ టైంలో. చూస్తుంది కదా, మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు మూత పెట్టకుండానే కొంచెం మంట పెట్టుకుంటే ఇంకా తిక్కు అవుతుంది. తర్వాత మనం కొత్తిమీర గార్నిష్ చేసి దింపేసుకుందాం. ఓకే, మనకైతే పెద్దరెడ్డి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మనం ఆఖరి కొత్తిమీర గార్నిష్ చేద్దాం. పర్ఫెక్ట్ ఉడికింది, ఎందుకంటే ఫిష్ అనేది మరీ ఎక్కువ ఉడుకుతుంది అంటే చిచ్చిపోయినట్టు అవుతుంది, అంటే మొత్తం విడిపోవద్దు కాబట్టి ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేస్తున్నా. ఓకే దోస్తులు, చూసారు కదా మన నెల్లూరు పెద్దరెడ్డి చేపల పులుసు కోసం వీళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు ఏంటిదని చెప్తా. ముందుగా అయితే టేస్ట్ చేస్తారు. ఆ ఖాళీ ఫిష్ ఫ్రై కూడా వేసుకున్నాం ఇవాళ.
Hello guys, welcome back once again. हम आज फिर से अलीपुर आ गए हैं और आज फिश फ्राई बना है, फिश करी स्पेशली रवि अन्ना ने बनाया है। तो लास्ट टाइम हमने बनाया था क्रैब मंडी, जिस टाइम मैं आया था उड़ीसा से टेस्ट करने के लिए। और आज मैं मेरे दोस्तों को लेके आया हूँ, उनको मैंने वीडियोस दिखाया तो वो ज़रूर ट्राई करना चाहते हैं, टेस्ट करना चाहते थे रवि भाई का फूड। तो आज मैं नहीं खा रहा हूँ क्योंकि मैं फास्टिंग हूँ, लेकिन फिश देख के मुंह में पानी आ रहा है। Taste, it would be tasty. So देखते हैं, दोस्तों का रिव्यूज़ लेते हैं कैसा है।
हाय गाइस, मैं आयुष, मैं महाराष्ट्र से आया हूँ। मैं सिर्फ ये अन्ना के हाथ के खाने के लिए आया हूँ और मैं सीरियसली फर्स्ट टाइम खा रहा हूँ फिश और बहुत अच्छा बना है ऑनेस्टली और मस्त लगा आज।
हाय गाइस, मैं दिवाकर, मैं महाराष्ट्र से आया हूँ। मैं रवि अन्ना की तारीफ़ बहुत सुना अनूप भाई से, सो आज मैं ट्राई करने आया था और सीरियसली वर्थ it है, लाइक इतना ट्रैवल करना वर्थ it है। आप प्लीज़ आइए, ट्राई कीजिए। Thank you.
దోస్తులు చూసిగా నెల్లూరు పెద్దరెడ్డి చేపల పులుసు మరియు ఫిష్ ఫ్రై. ఈ బ్రదర్ ఇవరకు వచ్చిర్రు, మళ్ళీ ఒకసారి కాంటాక్ట్ చేసిర్రు. ఇట్లా మా ఫ్రెండ్స్ కూడా చూసిర్రు వీడియోస్, ఇట్లా వస్తామని అన్నారంటే మన సబ్స్క్రైబర్స్ వీళ్ళు కూడా, అంటే వీళ్ళకి తెలుగు కూడా కొంచెం కొంచెం వచ్చింది, ఎందుకంటే వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు, కాకపోతే వేరే వేరే స్టేట్ల నుంచి అన్నమాట. ఎవరు వచ్చినా నేను ఆల్వేస్ welcome, ఎందుకంటే మన పనే ఇది. మన సబ్స్క్రైబర్ అయినా కానీ నాన్ సబ్స్క్రైబర్ అయినా ఎవరు వచ్చినా చేస్తాం. ఈరోజు అయితే ఫుడ్ ఎట్లా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. నెల్లూరు పెద్దరెడ్డి చేపల పులుసు అలాగే ఫిష్ ఫ్రై. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే కనుక ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి.